ఇంట్లో ఉన్న కూరగాయలతో ఇలా రైస్ చేద్దాము ఈరోజైతే. ముందుగా ఒక టీ గ్లాస్ అంత రైస్ తీసుకుని నీట్గా కడిగేసి, కడిగిన ఆ రైస్లో ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసి పక్కన పెట్టేసి, క్యారెట్, బీట్రూటు, ఆలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, రెండు దొండకాయలు నీట్గా కట్ చేసి అలా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండే రెండు స్పూన్లు ఆయిల్ వేసి దాల్చిన చెక్క, లవంగాలు వేసి వేగనివ్వాలి. అలా వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, బీట్రూట్ ముక్కలు, ఆలు ముక్కలు, క్యారెట్ ముక్కలు, కట్ చేసిన దొండకాయలు వేసి వేయించుకుని అలా వేగుతుండగా ఒక స్పూన్ అంతా సాల్ట్ వేసి మగ్గనివ్వాలి మూత పెట్టేసి. అలా మగ్గాక ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలా వేగాక నానబెట్టిన బియ్యాన్ని నీళ్ళతో సహా వేసేసి అంతా కలిసేలా కలుపుకుని జీలకర్ర ధనియాలు కలిపి చేసిన పొడి వేసేసి దగ్గరికి వచ్చే వరకు ఉడకనివ్వాలి. అలా కలిపి మరలా మూత పెట్టేసి పూర్తిగా మగ్గాక కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయటమే. కూరగాయలంటే ఇష్టంగా తిన్న పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా.